ఓం శ్రీ గురుభ్యో నమః. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. వాస్తు గృహస్థులందరికీ అభినందనలు. మిత్రులారా, ఇవాల్టి వీడియోలో బీరువాలు ఎక్కడ పెట్టాలి, బీరువాలు కానీ లాకర్స్ కానీ ఇక బరువైన అల్మారాలు కానీ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టి అందులో డబ్బుని బంగారాన్ని నిల్వ ఉంచితే మనకు అదృష్టం కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రండి సబ్జెక్ట్లోకి వెళ్దాం. మిత్రులారా, మనం కానీ గమనించినట్లయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా పుణ్యమాని ప్రజలకు చాలా విషయాలు కూడా సులభంగా తెలుసుకోవటానికి అవకాశం దొరికింది. ఇది మంచి విషయమే కావచ్చు. అయినప్పటికీ కూడా వాస్తవం కన్నా అవాస్తవాలను చాలామంది ప్రజలకి చెప్పటం, దీనివల్ల ప్రజలు గందరగోళానికి గురి కావటం, ఒకే విషయాన్ని ఒకరు మంచిదని, ఒకరు చెడ్డదని, ఒకరు తప్పని, ఒకటి కరెక్ట్ అని చెప్పటం, దీనివల్ల చాలా అయోమయానికి గురవటం జరుగుతుంది మిత్రులారా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ కూడా అలాంటిదే. మీరు చూసినట్లయితే చాలా వరకు బీరువా ఈ విధంగా పెడితే మీరు కుబేరులు అయిపోతారు, బీరువాని ఈ విధంగా పెడితే మీకు దరిద్రం పడుతుంది అని అనేక రకాల విషయాలు చెప్తూ ఉంటారు. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవాలు ఎంత, ఎవరిని విమర్శించడం కాదు ఫ్రెండ్స్, మనం డిస్కస్ చేద్దాము. ఆ తర్వాత మీరు ఇందులో వాస్తవం ఎంత ఉంది అనే విషయాన్ని మీరే ఆలోచించుకోవచ్చు. రండి సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఏంటంటే మొదటగా ఉత్తరం కుబేర స్థానం అని బాగా ఆలోచించండి. ఉత్తరం కుబేర స్థానం అని ఉత్తరంలో బీరువా పెట్టి అందులో డబ్బుని బంగారాన్ని నిల్వ ఉంచిన, లేదా చంద్రుడి స్థానమైన వాయువ్యంలో బీరువాను పెట్టి దక్షిణముఖంగా, అనగా మనం డోర్ ఓపెన్ చేసేటప్పుడు ఉత్తరముఖంగా చూస్తూ ఓపెన్ చేస్తాము. వాయువ్యంలో బీరువా పెట్టినా ఉత్తరంలో బీరువా పెట్టినా ఈ విధంగా చేయటం వలన మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పడం జరుగుతుంది మిత్రులారా. వాస్తవానికి ఇది పూర్తిగా శాస్త్ర విరుద్ధం. ఎందుకంటే మీరు గమనించండి, ఉత్తరం కుబేర స్థానమే కావచ్చు, వావ్యం వాయవ్యం చంద్రుడి స్థానమే కావచ్చు. ఇక్కడ డబ్బును, బంగారాన్ని, విలువైన వస్తువులను పెట్టడం తప్పు కాదండి. కానీ మీరు ఉత్తరముఖంగా తెరిచినా ఎలాగూ ఉత్తరం గోడకి ఆనిస్తాం కాబట్టి దక్షిణ ముఖంగా చూస్తుంది. మనం ఉత్తరం నిల ఉత్తరం ముఖంగా చూస్తూ డోర్లు ఓపెన్ చేస్తాం, ఇందులో ఎలాంటి అనుమానాలు లేదు. కానీ మీరు అక్కడ ఎంత డబ్బు పెట్టారు, బంగారు పెట్టారా అనేది ముఖ్యం కాదు. ఉత్తరంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, ఉత్తర వాయువ్యంలో కానీ ఎక్కడా కూడా బరువైన వస్తువులు, బీరువాలు లాంటివి, అలమారాలు, లాకర్స్ లాంటివి పెట్టకూడదు. మీరు ఈ ప్రదేశాల్లో పెట్టదలిస్తే, ఉత్తరం కానీ వాయువ్యంలో కానీ పెట్టదలిస్తే గోడలోనే ఇమిడిపోయేలాగా ఒక సెల్ఫ్ రెడీ చేసుకొని అందులో డబ్బును బంగారాన్ని పెట్టుకోండి. అందులో ఎలాంటి దోషము లేదు, శాస్త్రానికి ఎలాంటి వ్యతిరేకత కాదు మిత్రులారా. అలా కాదని బీరువాని తీసుకెళ్ళి ఉత్తరంలోనో వాయవ్యంలోనో పెట్టినట్లయితే మనకు చెడు ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. సరే, ఇదంతా ఎందుకు సార్? ఎక్కడైతే పెట్టచ్చు పెట్టకూడదు అనే విషయాలు మాకు అర్థమైంది. ఉత్తరంలో కానీ వాయువ్యంలో కానీ పెట్టకూడదు. అదేవిధంగా తూర్పు గోడకు అంటుకొని తూర్పు నుంచి ఆగ్నేయం వరకు కూడా ఎక్కడ పెట్టకూడదు. ఓకే, సమస్య లేదు. మరి ఎక్కడైతే బరువులు పెట్టచ్చు, బీరువాలు పెట్టచ్చు. మిత్రులారా, మీరు గమనించండి, ఏ గదికైనా నైరుతిలో బరువు పెట్టడం ఉత్తమమైన పద్ధతి. అందులోనూ ప్రధాన ఇంటి యజమాని నివసించే నైరుతి గదిలో ఎక్కువగా విలువైన వస్తువుల్ని, బరువుల్ని, ఇంకా డబ్బుని, బంగారాన్ని పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అదే వాస్తవం కూడా. కాబట్టి ఎప్పుడైనా సరే మనము నైరుతి గదిలో దక్షిణ నైరుతిలో కానీ, అంటే ఉత్తరముఖంగా చూస్తూ బీరువా ఉంటుందండి, ఆ విధంగా కానీ, లేకుంటే పశ్చిమ నైరుతిలో కానీ, అంటే దాని యొక్క ఫేసింగ్ తూర్పును చూస్తూ ఉంటుందండి, ఆ విధంగా కానీ, రెండు విధాలుగా ఈ రెండింటిలో ఏదో ఒక పద్ధతిలో మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కుదరని పక్షంలో నెక్స్ట్ దక్షిణ పారు మొత్తం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ బీరువాలను కానీ, లాకర్స్ కానీ, అలమారాలను కానీ ఏర్పాటు చేసుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే పశ్చిమం పారు మొత్తం కూడా, అంటే నైరుతి నుంచి పశ్చిమ చివరి వరకు కూడా తూర్పు చూసే విధంగా ఈ యొక్క బీరువాలను లేదా లాకర్స్, అలమారాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఉత్తరం ఉత్తరం కుబేర స్థానము, మరి వాయువ్యం చంద్రుడి స్థానము, ఇక్కడ కాకుండా డబ్బు ఇక్కడ పెట్టుకోవచ్చు అంటారు. మీరు డబ్బు ఎక్కడ పెడతా ఉన్నారు అనేది సమస్య కాదు సార్. ఎందుకంటే మనము ఒక లాకర్ అంటే ఏంది సార్, ఇప్పుడు బ్యాంకులో లాకర్స్ అంటే దృఢంగా ఉంటాయి అని. అదేవిధంగానే ఒక దృఢమైన ఒక పెట్టెలో, దృఢమైన పెట్టె అంటే ఇనుముతో తయారు చేసింది అనుకుందాం. ఆ బీరువా మోయగల ప్రదేశం ఏది? నైరుతి. కాబట్టి మనం అక్కడ పెడతాం. మీరు ఉత్తరంలో అల్మారాలో పెట్టుకోవడంలో ఎలాంటి సమస్య లేదు, కానీ మనకు సేఫ్టీగా ఉండాలి, సేమ్ టైం బరువు మోయగలిగే ప్రదేశం అయి ఉండాలి. కాబట్టి నైరుతిలో ఈ బీరువాలు పెట్టుకుంటాం మొదటగా, ఆ తర్వాత దక్షిణంలోను, ఆ తర్వాత పశ్చిమంలోను మనం వీటిని ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి విలువైన వస్తువుల్ని లాకర్స్లో, బీరువాల్లో పెట్టుకోవడం మనకు సేఫ్. కాబట్టి అక్కడ బరువులను పెట్టాలి, అందులో ఉంచుకోవాలని చెప్పడము చెప్పడం జరిగిందే తప్ప ఉత్తరంలో పెట్టకూడదనో లేదా వాయువ్యంలో పెట్టకూడదనో కాదు మిత్రులారా. కాబట్టి వాస్తవాల్ని గ్రహించటానికి, వాస్తవాల్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. అంతేగాని ఎక్కడో ఒక ఉత్తరంలోనో లేదా నైరుతిలోనో లేదా ఇంకో చోటో ఈ బీరువాల్ని పెట్టినంత మాత్రాన తెల్లవారేలోపు ఎవరు కూడా కుబేరులు కాలేరు మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, ధర్మాన్ని పాటించాలి, అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలి. పంచభూతాలను పూజించండి, వాస్తుశాస్త్రాన్ని పాటించండి, ధర్మ మార్గాన్ని ఆచరించండి.